గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం. జూలై నెలలో ద్వాదశ రాశుల వారి యొక్క మాస ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా జూలై నెలలో ఉండేటటువంటి గ్రహగతులు, గ్రహస్థితి ఎలా ఉంది అనే విషయాన్ని ముందు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే జూలై నెలలో రవి పదహారో తారీఖు వరకు కూడా మిథునంలో ఉండి తదుపరి కర్కాటకంలోకి ప్రవేశం చేస్తాడు. ఫస్ట్ మిథునంలో ఉంటాడు పదహారో తారీఖు దాకా, తర్వాత కర్కాటకంలోకి ప్రవేశం చేస్తాడు. కుజుడు జూలై పన్నెండో తారీఖు వరకు కూడా మేషంలో ఉండి తర్వాత వృషభంలోకి ప్రవేశం చేస్తూ ఉన్నాడు. అలాగే బుధుడు జూలై ఇరవయో తారీఖు వరకు కూడా కర్కాటకంలో ఉండి తర్వాత సింహంలోకి ప్రవేశం చేస్తున్నాడు. గురుడి నెలంతా కూడా వృషభ రాశిలో సంచరిస్తూ ఉంటాడు. శుక్రుడు జూలై ఏడో తారీఖు వరకు కూడా మిథునంలో సంచరించి ఆ తర్వాత కర్కాటక రాశిలో ప్రవేశిస్తాడు. శని ఈ నెలంతా కూడా కుంభరాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. రాహు ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. కేతు ఈ నెలంతా కూడా కన్యారాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. ఈ కారణంగా ఈ నెలలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ముఖ్యంగా ఈ నెలలో ఇరవై నాలుగో తారీఖు అంటే జూలై ఇరవై నాలుగో తారీఖు బుధవారం నాడు సంకటహర చతుర్థి వచ్చింది. దాన్ని సంకష్టహర చతుర్థి అని కూడా అంటూ ఉంటాం. అయితే ఆ రోజు ఎవరైతే ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని చేస్తారో వాళ్ళందరికీ కూడా గణపతి అనుగ్రహం చేత ఎటువంటి కోరికైనా నెరవేరుతుంది, ఎటువంటి సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది అని ప్రతీక. కాబట్టి ఎటువంటి సమస్య, విద్య, ఉద్యోగం, వ్యాపారం, వ్యవసాయం, అలాగే కోర్టు తగాదాలు, ఆర్థిక ఇబ్బందులు, ఉద్యోగపరంగా ఇబ్బందులు, అలాగే కుటుంబ వ్యవహార ఇబ్బందులు, కోర్టు సమస్యలు, ఏ సమస్య అయినా సరే ఆరోగ్యపరంగా కానీ, విదేశీ యానం కానీ, ఇలాగా అలాగే భార్యాభర్తల మధ్య కానీ, రిలేషన్, ప్రేమ వ్యవహారాలు కానీ, ఇలాంటి రుణ బాధలు కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ, అన్నిటి నుంచి కూడా ఏ సమస్యనైనా సరే తృణప్రాయంగా ఆ సమస్య నుంచి బయటపడేసేటటువంటి వ్రతం ఏదైనా ఉంది అంటే కనుక అదే సంకష్టహర చతుర్థి వ్రతం. నెలకొక్కసారి వస్తుంది కాబట్టి బుధవారం నాడు ఈ సంకష్ట చతుర్థి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ సమస్యలతో ఇబ్బంది పడి పడేవారందరూ కూడా ఈ వ్రతాన్ని ఖచ్చితంగా చేసుకోండి. మీరందరూ ఈ వ్రతం చేసుకోవడానికి సునాయాసంగా అర్థం అవ్వడానికి మేము ఈ వ్రత విధానాన్ని ఒక వీడియోగా తయారు చేసి ఆ వీడియోని ఈ వీడియో కింద లింక్ డిస్క్రిప్షన్లో పెట్టడం జరుగుతుంది. ఆ లింక్ మీరు క్లిక్ చేసినట్లయితే సంకష్టహర చతుర్థి వ్రతం ఎలా చేసుకోవాలో పూజా విధానం అంతా కూడా వస్తుంది స్పష్టంగా. అది చూస్తూ చక్కగా మీ ఇంట్లో మీరు గణపతికి ఆ రోజు ఒక అరగంట సేపు వ్రతం చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల ఈ నెలంతా బాగుంటుంది, రాబోయే రోజులు కూడా మీకు దిగ్విజయంగా ఉంటుంది. వ్రతం చేసుకున్న తర్వాత మీకు తెలుస్తుంది ఆ వ్రత ప్రభావం ఎంత బాగా పనిచేస్తుంది అనేటటువంటి విషయాన్ని. ఎటువంటి గ్రహస్థితి దోషాలన్నీ పోగొడుతుంది వ్రతం. కాబట్టి ఖచ్చితంగా అవకాశం ఉన్న ప్రతి ఒక్కళ్ళు దేశ విదేశాల్లో ఉండేవారు కూడా మానకుండా ఇరవై నాలుగో తారీఖు బుధవారం నాడు సద్వినియోగపరచుకోండి అని తెలియజేస్తూ ముఖ్య విషయంగా, అలాగే సప్త శనివారాల వ్రతం, ఏడు శనివారాలు, ఇది కూడా చాలా విశేషంగా పనిచేస్తుంది. అంచేత సప్త శనివారాల వ్రత విధానం కూడా మేము పూజా విధానాన్ని వీడియోగా తయారు చేసి ఆ వీడియోను కూడా వీడియో కింద లింక్ డిస్క్రిప్షన్ డిస్క్రిప్షన్లో పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఏడు శనివారాల వ్రతం కూడా చాలా విశేషం. కాబట్టి కుదిరితే ఈ సమస్యలతో ఇబ్బంది పడేవారు ఎవరైనా సరే చక్కగా ఏడు వారాలు, ఏడు శనివారాలు ఖచ్చితంగా సప్త శనివారాల వ్రతాన్ని ఆచరించి చూడండి. చూద్దరు కానీ మీకు ఆ ఏడు శనివారాలు పూర్తి అయ్యేసరికి మీ కోరిక ఖచ్చితంగా నెరవేరు తీరుతుంది, సంశయం లేదు. ఇది కొన్ని కోట్ల మంది చెప్తున్నటువంటి విషయం, ఒకళ్ళిద్దరు కాదు. ఒక కామెంట్ రూపంలో మీకు చెప్పినా మీకు తెలుస్తూ ఉంటుంది. చేత ఎంతోమంది ఈ వ్రతం చేసుకుని నాకు ఫోన్ చేసి కొన్ని వేల మంది తెలియజేశారు. కాబట్టి ఆషామాషి వ్రతం కాదు సప్త శనివారాల వ్రతం. కలియుగంలో కలవు వెంకటనాయక, కలియుగంలో వెంకటేశ్వర స్వామి వారి సప్త శనివారాల వ్రతం మించిన వ్రతం లేదని. అంచేత కుదిరితే ఈ సప్త శనివారాల వ్రతం కూడా వరుసగా ఏడు శనివారాలు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీకు సునాయాసంగా వ్రత విధానాన్ని కూడా మేము వీడియోగా తయారు చేసి పెట్టాం, మీకు అందించాం. కాబట్టి చక్కగా వినియోగించుకోవాల్సిందిగా తెలియచేస్తూ, ఇంకొక గొప్ప విషయం ఏమిటంటే కనుక చాలామంది సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవాలి అనుకుంటూ ఉంటారు ఈ ఈ సమస్యలతో ఇబ్బంది పడే వారందరూ కూడా. అలాంటి వారికి ఈ నెలలో ఎప్పుడెప్పుడు ఈ సత్యనారాయణ వ్రతం చేసుకోవచ్చు అంటే కనుక జూలై పదిహేడవ తారీఖు ఏకాదశి రోజు, అలాగే ముఖ్యంగా ఇరవై ఒకటో తారీఖు పౌర్ణిమ ఆదివారం నాడు, అలాగే జూలై పదిహేడో తారీఖు ఏకాదశి బుధవారం నాడు ఒకటి, ఇరవై ఒకటో తారీఖు పౌర్ణమి ఆదివారం ఒకటి, మళ్ళా జూలై ముప్పై ఒకటో తారీఖు ఏకాదశి బుధవారం ఒకటి. ఈ మూడు రోజులు కూడా సత్యనారాయణ వ్రతం చేసుకోవడం విశేషం. మిగతా రోజులు కూడా ఆచరించవచ్చు, కానీ ఇవి బాగా పర్వదినాలు కాబట్టి ఈ మూడు రోజులు ఎప్పుడైనా సరే మీరు సత్యనారాయణ వ్రతం చేసుకునే ప్రయత్నం చేయండి. అయితే మీకు పూజారు దొరకకపోయినా కూడా వ్రతం ఎలా చేసుకోవాలో దేశ విదేశాల్లో ఉండే వారందరికీ కూడా అర్థమయ్యే రీతిలో ఈ సత్యనారాయణ వ్రత విధానం కూడా మేము పూజా విధానాన్ని వీడియోగా తయారు చేసి ఆ వీడియోను కూడా ఈ వీడియో కింద లింక్ డిస్క్రిప్షన్లో పెట్టడం జరుగుతుంది. కాబట్టి కుదిరితే ఈ సత్యనారాయణ వ్రతం కూడా ఆచరించే ప్రయత్నం చేయండి. నెలకోసారి వ్రతం చేయడం వల్ల విశేషమైన ఫలితం వస్తుంది. ఇవన్నీ కూడా ఫలితాలు నేను చెప్పడం కాదు, మీరు తిరిగి మాకు కామెంట్లో చెప్తారు లేదా ఫోన్ చేసి చెప్తారు, అంత విశేషంగా ఉంటాయి. కాబట్టి ఈ వ్రతాలు ఈ నెలలో విశేషం కాబట్టి చేసుకునే ప్రయత్నం చేయండి అని తెలియజేస్తూ, వీటి వల్ల ఈ నెలంతా కూడా మీకు శుభప్రదంగా ఉండడమే కాకుండా సమస్త దోషాలు తొలుగుతాయి అని తెలియజేస్తూ మీనరాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. మీనరాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఈ నెలలో ప్రతి వ్యక్తితోటి కూడా. ఎందుకంటే నమ్మక ద్రోహాలు ఉన్నాయి, మోసాలు ఉన్నాయి. డబ్బులు ఎవరికైనా ఇస్తే తీసేసుకుని మళ్ళీ ఇవ్వకపోవడం, లేదా ఎవరికైనా చేబదులిస్తే రాకపోవడం, తక్కువ ఖరీదు వస్తువులు ఎక్కువ ఖరీదు కొనుగోలు చేయడం, భూములు కొనేటప్పుడు కానీ వాహనాలు కొనేటప్పుడు కానీ రిస్కుల్లోనూ లేదా లిటిగేషన్లో ఉన్నటువంటి కొంటూ ఉండడం, ఇలాగేంటంటే వృధా ఖర్చులు బాగా కనపడుతున్నాయి. కాబట్టి జాగ్రత్త. ఆన్లైన్ షాపింగ్లు చేసేటప్పుడు కూడా మోసపోయే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త. ఖర్చు పెట్టే ప్రతి విషయంలోనూ చాలా జాగ్రత్తగా ఉండాలి. డబ్బులకి సంబంధించిన ప్రతి విషయంలోనూ కూడా ఈ నెలలో బాగా జాగ్రత్తగా ఉండాలి. వాటితో పాటుగా అత్యధికంగా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త పరపురుష పరస్త్రీ వ్యామోహాలు, వీటి వల్ల ఇరుక్కుపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కుటుంబ కలహాలు జరగడం, కేసుల దాకా వెళ్ళిపోవడం పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇతర సంబంధాలు కానీ వ్యామోహాలు కానీ తగ్గించుకోండి. ప్రేమించిన వ్యక్తులు కూడా ప్రేమల మధ్య వ్యవహారాలు లేదా ప్రేమికులతో గొడవలు, తగాదాలు, ఇద్దరి మధ్య సఖ్యత లేకపోవడం కనపడుతున్నాయి. కాబట్టి జాగ్రత్త. భార్యాభర్తల మధ్య కూడా అతి జాగ్రత్తగా వ్యవహరించాలి. రిలేషన్షిప్లో ఈ నెలలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. రాజకీయ నాయకులు కూడా కొంచెం అవకతవకలు బాగా కనపడుతున్నాయి. చేసిన తప్పుకి నిందారోపణలు కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండండి.
ముఖ్యంగా వ్యవసాయదారులకి కొంచెం వ్యవసాయపరంగా ఖర్చులు విపరీతంగా పెరుగుతాయని చెప్పచ్చు. అయితే మీలో ఒక రకమైనటువంటి మార్పు అయితే కనపడుతుంది. ఏంటంటే అందరూ నన్ను పొగడాలి, అందరూ నన్ను గుర్తించాలి, నేను ఎదగాలి, నేను సాధించాలి, నాకు గౌరవం బాగా కావాలనే తపన బాగా పెరుగుతుంది. దానికోసం బాగా తపన పడతారు, సాధిస్తారు కూడా అని చెప్పచ్చు. అయితే ఈ నెలలో ముఖ్యంగా ఆధ్యాత్మిక దేవతాలయ దర్శనాలు కానీ, దూరపు ప్రయాణాలు కానీ, యాత్రలు కానీ, చారుధామ యాత్రలు కానీ, మానసరోవర అమర్నాథ్ యాత్రలు లాంటివి కానీ, దూర ప్రయాణాలు చేసి యాత్రలు చేసే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. శ్రమకు తగ్గ ఫలితాన్ని అయితే పొందగలుగుతారు. కీర్తి ప్రతిష్టలు బాగా పొందగలుగుతారు. మొండితనంతో ప్రయత్నం చేస్తే ప్రతి పని పూర్తవుతుంది. అయితే నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్త. అయితే అందం పట్ల ఆసక్తి పెరుగుతుంది. అలాగే ఎదుటివారికి సేవ చేస్తారు. మీరు అనుకున్న లక్ష్యాలు సాధించడానికి తపన పడతారు. ఎవరి మీ ఎవరి మీద ఆధారపడకుండా మీ పని చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. సొంతంగా ఆలోచించి తీసుకునే నిర్ణయాలన్నీ కూడా మీకు సక్సెస్ అవుతాయి. మీరు అనుకున్న ఆశయాలు సాధించడానికి బాగా తపన పడతారు. విశ్రాంతి లేకుండా ఈ నెలంతా కూడా శ్రమిస్తారు. అలాగే క్రమశిక్షణ అనేటటువంటిది బాగా అలవాటు అవుతుంది అని చెప్పొచ్చు. కాకపోతే ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్ళకి కొంచెం ఆలస్యంగా ఉద్యోగ అవకాశాలు రావడం, ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి ఇబ్బందులు ఎక్కువ అవుతుండడం, వివాహ ప్రయత్నాలు చేసేవారికి సరైన సంబంధాలు రాకపోవడంతో పాటుగా ఆర్థిక ఇబ్బందులు, రుణబాధల యొక్క ప్రభావమును, విదేశాలు వెళ్ళాలనుకునే వారు కూడా కొంచెం ఆటుపోట్ల ఇబ్బందులు ఎక్కువ కనపడుతున్నాయి. కాబట్టి ఇలాంటి విషయాల్లో మాత్రం జాగ్రత్త తీసుకోవాలి. వాహన ప్రమాదాలు, అనారోగ్య సమస్యల ప్రభావం కూడా మీ మీద బాగా పడుతుంది. అలాగే మీ మీద కొన్ని విషయాల్లో నమ్మకాలు తగ్గే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇలాంటి విషయాల్లో జాగ్రత్త తీసుకోవడానికి దైవ బలం మీకు బాగా ఉపయోగపడుతుంది. అయితే దానికి ఏం చేయాలంటే కనుక నేను ఇందాక చెప్పినట్టుగా ఏమంటానంటే కనుక సంకష్టహర చతుర్థి వ్రతం జూలై ఇరవై నాలుగో తారీఖు బుధవారం వస్తుంది. బ్రహ్మాండంగా మీకు ఉపయోగపడుతుంది. దాంతోపాటు సప్తశనివారాల వ్రతం కూడా మీకు బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది. సత్యనారాయణ స్వామి వ్రతం కూడా మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి కుదిరితే వీటిలో ఏదైనా సరే మూడు చేస్తే ఇంకా మంచిది. వీటిలో కుదిరినవన్నీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అవి ఎలా చేసుకోవాలో మేమే పూజా విధానం అంతా కూడా తయారు చేసి వీడియోగా ఆ వీడియోని లింక్ డిస్క్రిప్షన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి చక్కగా మీ ఇంట్లోనే ఒక అరగంట సేపు చక్కగా వీడియో చూస్తూ ఆ పూజా విధానాలు చేసుకోండి. ఎందుకంటే ఈ నెలలో మీకు చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు వస్తాయి. కానీ దైవ బలం లేకపోతే, గ్రహ బలం లేకపోతే అవి మీ నుంచి మిస్ అయిపోయే అవకాశాలు ఎక్కువగా కనపడతాయి. కాబట్టి వివాహం కోసం ప్రయత్నం చేసేవారా, ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారా, గృహం కోసం ప్రయత్నం చేసేవారా, విదేశాల కోసం ప్రయత్నం చేసేటట్టు రావచ్చు, లేదా ఆర్థిక ఇబ్బందులతో ఇబ్బంది పడే ప్రతి ఒక్కరూ కూడా, రుణబాధలతో ఇబ్బంది పడే ప్రతి ఒక్కరూ, ఆరోగ్యం కోసం బాధపడే ప్రతి ఒక్కరూ కూడా నేను చెప్పినటువంటి ఈ యొక్క ఈ యొక్క ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో, చక్కగా పూజలు ఉన్నాయో, వ్రతాలు ఉన్నాయో చేసుకోవడానికి మాత్రం ప్రయత్నం చేయండి. ఎందుకంటే చాలా సునాయాసంగా వీటి నుంచి మీరు బయటపడతారు. అయితే దూరదృష్టితో ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకుంటే మీకు చాలా బాగుంటుంది. సున్నితమైనటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు. సుఖవంతమైనటువంటి జీవితాన్ని గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఎటువంటి తప్పులు చేయకూడదు అనేటటువంటి ఆలోచన తీసుకుంటారు. సంతోషంగా ఆనందంగా గడపడానికి మాత్రం బాగా ప్రయత్నం చేస్తారు. ఇతరులని ప్రేమించిన వ్యక్తుల్ని సంతోషపెడతారు. ప్రేమించిన వ్యక్తులతో శారీరక కోరికలు తీర్చుకుంటారు. ప్రేమ వ్యవహారాలు ఉండేటటువంటి కొన్ని కొన్ని ఇబ్బందులు మాత్రం మిమ్మల్ని కలచివేస్తాయి.
అలాగే వ్యాపారాల పెట్టుబడులు అంతంత మాత్రంగా అనుకూలిస్తాయని చెప్పచ్చు. ఎటువంటి విషయాన్నైనా సరే బాగా అర్థం చేసుకుంటారు. కొత్త కొత్త పుస్తకాలు చదవడానికి ప్రయత్నం చేస్తారు. కోర్టు లావాదేవీ వ్యవహారాన్ని కూడా కొంచెం సజావుగానే సాగే అవకాశాలు అనుకూలతలు కనపడుతున్నాయి. చిన్న చిన్న పరిశ్రమలు పెట్టేవారికి కలిసి వస్తుంది. వ్యాపారాలు పెట్టేవారికి కలిసి వస్తుంది. పార్ట్ టైం బిజినెస్లు చేసేవాళ్ళు కూడా బాగా కలిసి వస్తుంది. వ్యాపారాల ద్వారా కూడా చక్కని డబ్బులు సంపాదించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అయితే నూతన వాహనాలు కానీ, బంగారం కానీ, లేదా బట్టలు కానీ, ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ కానీ, లేకపోతే మొబైల్ ఫోన్స్ కానీ, కంప్యూటర్స్ లాంటి ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ కానీ, గృహోపకరణ వస్తువులు కానీ ఎక్కువగా కొనుగోలు చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఇళ్ల స్థలాలు, పొలాలు, గృహాలు కూడా కొనుగోలు చేయడానికి ప్రయత్నం చేస్తారు ఈ నెలలో. అయితే మీకు అనుకున్నటువంటి బ్యాంకు రుణాలు కానీ, కొన్ని వ్యవహారాలు కానీ కొంచెం చికాకు పెడతాయని చెప్పొచ్చు. అయితే స్త్రీ పురుష వ్యామోహాలు జాగ్రత్త విషయం తీసుకోండి. ఆ విషయాల్లో స్వల్ప ధనలాభ సూచన మాత్రం కనపడుతోంది. అయితే సంచలనాత్మకమైనటువంటి నిర్ణయాలు మాత్రం ఈ నెలలో తీసుకుంటారు. వాటి వల్ల మీ జీవితం మారబోతుందని చెప్పచ్చు. క్రయ విక్రయాలు బాగా లాభిస్తాయని చెప్పచ్చు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అలాగే కొన్ని మంచి మంచి అవకాశాలు వస్తాయి. అవి చేజారిపోకుండా ఉందంటే కనుక ఈ నెలలో మిమ్మల్ని ఎవరు పట్టుకోలేరు. ప్రభుత్వ ప్రైవేట్ రంగానికి సంబంధించినటువంటి వ్యక్తులకి, అదే కాంట్రాక్టర్లకి రావాల్సిన పెండింగ్ బిల్లులు చాలా శాతం వచ్చే అవకాశాలు ఉన్నాయి. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యవహారపరంగా కూడా అనుకూలతలు కనపడుతున్నాయి. విద్యార్థులకి గతంతో పోల్చుకున్నట్లయితే కనుక విద్య పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. విద్యార్థులు చదువు పట్ల ఆసక్తి బాగా చూపిస్తారని చెప్పచ్చు. అలాగే కొత్త పరీక్షలు రాసేవారికి ఉత్తీర్ణత కనపడుతోంది. అలాగే ఉద్యోగిని ఉద్యోగస్తులకి స్థాన మార్పులు, స్థాన చలనాలు, పదోన్నతులు, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు కనపడుతున్నాయి. ఇంటర్వ్యూలో విజయాలు కనపడుతున్నాయి. అలాగే స్త్రీలకు కూడా బాగా అనుకూలతున్నాయి. అయితే విదేశాల్లో ఉద్యోగాలు చేసేవారు కొంచెం ఆచితూచి వ్యవహరించండి, కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. అలాగే విదేశాలు వెళ్ళాలనుకున్న వారికి వీసాల కోసం ప్రయత్నం చేసేవారు కూడా కొంచెం జాతక పరిశీలన చేసుకుని ఎదురుకు వెళ్ళడమే మంచిది. స్త్రీలకి ఇంట్లో ఉండే సమస్యలు పరిష్కరించుకోవడంతో పాటుగా మిమ్మల్ని మీరు మార్చుకుంటారు. మీలో ఉండే తప్పులు సరిదిద్దుకుంటారు. ఆరోగ్యాన్ని కాపాడుకుంటారు. కుటుంబంతో బాగా సఖ్యతగా గడుపుతారని చెప్పచ్చు. ఉద్యోగ వ్యాపార పరంగా స్త్రీలకి కలిసి వస్తుంది. వ్యాపార వ్యాపారస్తులందరూ కూడా వ్యాపారపరంగా విశేష పెట్టుబడులు పెడతారు. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బాగా పెరుగుతుంది. అలాగే క్రయ విక్రయాలు చక్కని లాభాలు అయితే పొందగలుగుతారు. అలాగే ఎక్కువ శాతం ముఖ్యంగా కొత్త వ్యాపారం పట్ల, కొత్త ప్రోడక్ట్స్ పట్ల ఎక్కువగా ఆసక్తి చూపిస్తారు. మీరు అనుకున్నటువంటి స్కీమ్స్ మీకు వర్కౌట్ అవుతాయి. కాకపోతే కనుక మొండి బకాయిల వేధింపులు, రుణ బాధలు మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పడతాయి. జాగ్రత్తగా ఉండండి. మిగతా అన్ని విషయాలను కూడా అనుకూలతలు అయితే కనపడుతున్నాయి. ఈ నెలలో ముఖ్యంగా వ్యసన పరులకి ప్రమాదాలు, వాహనాలు స్పీడ్గా నడిపేటటువంటి వారికి కొంచెం ఇబ్బందులు కనపడుతున్నాయి. కాబట్టి వాహన ప్రమాదాల విషయంలోనూ, ఆరోగ్య విషయంలోనూ తత్తు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఈ రాశిలో ఉండే వారికి కనపడుతోంది అని ముఖ్యంగా తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు. అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా, మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా, లేదా మాకు ఫోన్ చేసి తెలియజేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము.
లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాన్ని చెప్పడం కానీ లేదా పరిహారాన్ని చేయించడం కానీ చేసే ప్రయత్నం కూడా చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం, సంపూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలి అన్నట్లయితే కనుక మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసి తెలియజేసినా కూడా మీ పూర్తి జాతకాన్ని ఈ రకంగా పుస్తకం రూపంలో తయారు చేసి దాన్ని కంప్యూటర్లో డీటీపీ చేయించి ఆ యొక్క పుస్తకాన్ని కూడా మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో అన్ని విషయాలు పూర్తిగా ఉంటాయి, మీరు చక్కగా చదువుకోవచ్చు. జీవితాంతం ఏం జరుగుతుంది అనే విషయం అంతా కూడా రాసి ఉంటుంది. కానీ మీలో ఎవరికైనా సరే సంపూర్తి జాతకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడం, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడం, అప్పుల బాధలు, రుణ బాధలతో ఇబ్బంది పడడం, ఇలాంటి వాటితోటి ఎవరైనా ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే కనుక అలాంటి వాటన్నిటికీ కూడా ఇలాంటి లక్ష్మీ గణపతి యంత్రం ఉంటుంది. దీని కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేస్తే మీ గోత్రనామాలతోటి యంత్రానికి జప తర్పణ హోమాలన్నీ కూడా చేయించి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇది ఇంట్లో పెట్టుకున్నా, వ్యా ఆఫీసుల్లో పెట్టుకున్నా, వ్యాపార సంస్థల్లో పెట్టుకున్నా కూడా ధనానికి లోటు ఉండదు, రుణ బాధలు పోతాయి, ఐశ్వర్యం పడుతుంది, అలాగే ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. కాబట్టి మీలో ఎవరికైనా ఈ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఎదుగుదల లేకపోవడం, ఇబ్బంది పడుతూ ఉండడం, ఇలాంటి వాటికి కూడా ఇలాంటి నరఘోష యంత్రాలు ఉంటాయి. వీటి కూడా మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేస్తే యంత్రాలకు మేము జపాలు హోమాలు చేసి మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. అలాగే ప్రయోగం బాపతి అనుమానాలు కానీ, ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం, కోర్టు వివాదాలు, కలహాలు, సమస్యలు, శత్రుపరమైనటువంటి ఇబ్బందులు, రాత్రులు నిద్ర పట్టకపోవడం, పీడకలలు, ఇలాంటి అనేక రకాల కారణాలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీన్ని కూడా మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేస్తే ఈ యంత్రానికి మేము జపతర్పణ హోమాలు చేయించి ఈ యంత్రాన్ని మీకు పంపించే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, ఈ యంత్రాలు మీ ఇంట్లో ఉండడం వల్ల అనేక రకాల దోషాలు పోయి తొందరగా ఎదుగుతారు, సమస్యలన్నింటి నుంచి పరిష్కారం అవుతాయి. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చును అని తెలియజేస్తూ, వీటికి సంబంధించినటువంటి ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ల రూపంలో పెట్టండి, మీకు రిప్లై ఇస్తాం. లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ సందేహాలకి సమాధానాన్ని తెలియజేస్తాము అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవలసిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.